జెడ్బీ నైన్ న్యూస్కి స్వాగతం. దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదిన జరగబోయే అఖిల భారత సమ్మె విజయవంతం కొరకే జిల్లా కార్మిక సంఘాల సమావేశం తేదీ పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో జిల్లా కార్మిక సంఘాల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు భూమల్ల చందర్ అధ్యక్షత వహించగా ఈ సమావేశంలో ఏఐటీయూసీ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి సునీల్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ ముత్యంరావు, ఐఎఫ్టి రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ I Krishna, TUCI జిల్లా అధ్యక్షులు తోకల రమేష్లు మాట్లాడారు.
దేశంలో ప్రైవేటీకరణ, నాలుగు లేబర్ కోడ్స్ను తీసుకొచ్చి కార్మిక వర్గానికి ఉరితాళ్ళుగా చేసి కార్మిక వర్గాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టు బానిసలుగా చేసేటువంటి విధానాన్ని గత పదేళ్లుగా ఈ దేశంలో ప్రజలపై, కార్మికులపై రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు, అనేక కార్మిక సంఘాలన్నీ కూడా ముక్త ఖండంతో ఖండిస్తూ దేశవ్యాప్త ఆందోళన కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే స్వతంత్ర భారతంలో ఈ డెబ్బై ఏళ్ళ కాలంలో ఇరవై తొమ్మిది చట్టాలని మనం ప్రభుత్వ రంగం ద్వారా అనేక చట్టాలని మనం అమలు అమలుపరుచుకున్నాం. ఇవి ఉన్నటువంటి చట్టాల కోరల్ని పీకేసి ఇవాళ నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చి ఈ నాలుగు లేబర్ కోడ్స్లో ఒకటి పని గంటల పెంపు, అసలు ట్రేడ్ యూనియన్లే ఉండడానికి వీల్లేదు, అనేక సెలవులు రద్దు, ఈ అనేకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఈ ఈ నాలుగు లేబర్ కోడ్స్ను ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు పోరాడుతున్నాయి. కానీ నాలుగేళ్లుగా మొత్తం రాష్ట్రాలలో ఈ నాలుగు లేబర్ కోడ్స్ను అమలుపరచడానికి మోడీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. వాటి ఫలితమే ఇవాళ పక్క రాష్ట్రం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఈ నాలుగు లేబర్ కోడ్స్ అమలుకు శ్రీకారం చుట్టారు. కనుక రాష్ట్రం తర్వాత రాష్ట్రం, దేశం ఉన్నటువంటి మొత్తం అన్ని రాష్ట్రాలలో అమలుకు పూనుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. దీన్ని తక్షణమే మనం రద్దు చేయడానికి ఈ జూలై తొమ్మిదిన జరిగేటువంటి అఖిల భారత సమ్మెలో సింగరేణి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, విద్యుత్ కార్మికులు, సిమెంట్ కార్మికులు, జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘటిత, అసంఘటిత ప్రభుత్వ రంగ కార్మికులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఐఎఫ్టి పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.